ఒకప్పుడు తెలుగు లేడీ యాంకర్స్ నిండైన చీర లేదా పొడవైన చుడీదార్స్లో కనిపించేవారు. రష్మి, అనసూయ వంటి యాంకర్స్ ఆ సాంప్రదాయాన్ని బద్దలు చేసేసి బుల్లితెరకు గ్లామర్ని పరిచయం చేశారు. వీరి వారసులుగా వస్తున్న వారు ఆ హద్దులు కూడా చెరిపేసేలా ఉన్నారు. యంగ్ anchor Vishnupriya తీరు చూస్తుంటే అలాగే ఉంది. ఆమె లేటెస్ట్ ఫోటోషూట్ సోషల్ మీడియాను షేక్ చేసేస్తోంది. బ్లాక్ షర్ట్, బ్రా ధరించి చొక్కా బొత్తాలు విప్పేసి స్కిన్ షోకి తెరలేపింది విష్ణుప్రియ. పొడవైన తొడల అందాలు, ఎద సోయగాలు చూపుతూ రచ్చ చేస్తోంది. టాలీవుడ్ బోల్డ్ హీరోయిన్స్ కూడా ఔరా అనేలా విష్ణుప్రియ ఫోటోషూట్ ఉంది. సెక్సీ ఫొటోస్లో కిల్లింగ్ లుక్స్తో విష్ణుప్రియ చంపేశారు. విష్ణుప్రియ గ్లామర్ ఫోటోలు చూసిన వారెవ్వరూ కూడా ఆమె యాంకర్ అంటే నమ్మరు. ఐటమ్ బేబీ రేంజ్లో విష్ణుప్రియ రెచ్చిపోగా ఈమె గ్లామర్కి బుల్లితెర సరిపోదు అని అంతా అనుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.